ముషీరాబాద్ నియోజకవర్గం రామ్నగర్లోని శ్రీ సీతారామాంజనేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు. అనంతరం ప్రధానమంత్రి మోడీ అయోధ్యలో రాముల వారికి చేసిన పూజలను ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీక్షించారు.
సహ కుటుంబానాం అస్యాః యజమానస్య గోత్రోద్భవస్య.
అక్కడ హారతి.
ఓం ఆంజనేయాయ నమః. వీరానో హృదయ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఇగో సార్, ఒక్కసారి నిలబెట్టరు అందరు. అయిపోయినా ఇక్కడ ఇక్కడ శ్రీధరన్న, శ్రీధరన్న.
ఈరోజు అయోధ్యలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత, నరేంద్ర మోడీ గారి వారి కరకమలము చేత రామ్లాలా యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి ఈ శుభఘడియల్లో నేను మన 140 కోట్ల ప్రజలందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాముడు మర్యాద పురుషోత్తముడు, ఆయన దేవుడు అంటే రామరాజ్యాన్ని స్థాపించి అందరి యొక్క సుఖాలను దుఃఖాలను చూసినటువంటి ఒక మహానుభావుడు. అందుకనే రాముణ్ణి మనం మర్యాద పురుషుడు అని చెప్పినాం. దేవుడుగానే అవతారంగానే కాకుండా మర్యాద పురుషోత్తముడు అని చెప్పినాం. అందుకనే ఇది భారతీయ వారసత్వానికి, మన హిందూ సాంప్రదాయానికి ఇది చాలా గొప్ప ప్రతీక. మనము ఎంత గొప్ప మన వారసత్వాన్ని, మన సంస్కృతిని ప్రపంచంలో గుర్తింపు తేవడానికి ఈ సంఘటన ఎంతో గర్వంగా నేను భావిస్తున్నాను. నేను చాలా చాలా రోజుల్లో అయోధ్య ఉద్యమంలో పాల్గొన్నప్పుడు మనసులో అనిపించేది, మనం ఉన్నప్పుడు, నేను జీవించినప్పుడు ఈ రామాలయ నిర్మాణము చూస్తామా అనేటువంటిది అనిపించేది. కానీ ఈ రోజున రామాలయ అయోధ్య నిర్మాణమే కాకుండా రామ్లాలా విగ్రహ ప్రతిష్ఠ జరిగినందుకు నా జీవితం చాలా ధన్యమైందని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా మన భారతీయులందరూ సమైక్యంగా ఉండి ఏ కులము, మతము, భాష, ప్రాంతమైన మన భారతీయ సంస్కృతిని గర్వంగా చెప్పుకొని భారతదేశాన్ని ప్రపంచంలో గుర్తింపు తీసుకురావడానికి మనందరం కృషి చేయాలని నేను హృదయపూర్వకంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.